Welcome back to our channel. చూడండి, కలిపెట్టుకున్న పౌడర్ అయితే వేసేసుకుందాం మనం. చూడండి, ఇలా అయినాక ఇంకా కప్స్లోకి అయితే వేసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈరోజు మన రెసిపీ వచ్చేసి యూట్యూబ్లో అయితే చూసి చేస్తున్నానండి. నాకు కూడా రాదు, soan patti అయితే చేస్తున్నానండి. యూట్యూబ్లో చూశాను, ఎలా వచ్చిందో మీకు రివ్యూ అయితే ఇస్తానండి. ఇప్పుడు ప్రాసెస్ అయితే చూద్దాం. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని ముందుగా మైదా పిండి అయితే ఒక 4 చెంచాలు లేదంటే 5 చెంచాలు అయితే వేసుకోవాలండి. 4-5 చెంచాలు అయితే వేసుకున్నాను. మనం మైదా పిండి 5 చెంచాలు అయితే వేసుకున్నాం కదండి. ఇది కూడా 5 చెంచాలు లేదా 4 చెంచాలు కూడా వేసుకోవచ్చండి. పాల పౌడర్ 3 చెంచాలు, అలాగే 4, 5 దాకా అయితే ఉందండి. ఇంకా ఇది ఇంత మొత్తం అయితే వేస్తున్నా. ఇవి రెండు బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మైదా పాల పౌడర్ బాగా మిక్స్ చేసుకొని సైడ్కి అయితే పెట్టేసుకోవాలన్నమాట. మనము బాగా రెండు కలిసిపోయేటట్లు. చూడండి, బాగా మిక్స్ అయిపోయింది. మనకు సైడ్కి అయితే పెట్టుకుందాం. ఇప్పుడు మిగతా ప్రాసెస్ అయితే చూసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, మనం ఫస్ట్గా ఇలాంటి కప్స్ కానీ లేదంటే ఇలాంటి పేపర్స్ కప్స్ కానీ యూజ్ చేసుకోవచ్చండి. మనము ఈ కప్స్కి మొదటిగా ఆయిల్ అయితే అప్లై చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. మనకి ఈజీగా అయిపోతుంది అనమాట. లేకుంటే అప్పుడు అవసరం అవసరం అవుతుందండి. ఫస్టే ముందుగానే అన్నీ అప్లై చేసుకొని పెట్టుకుంటే ఈ ఆయిల్ అంటించుకోవడం వల్ల మనకు soan patti అనేది తొందరగా బాగా ఊడొస్తుందన్నమాట. ఇప్పుడు ఈ బౌల్కి కూడా అంటిస్తున్నానండి ఆయిల్. ఇలా అంటించుకున్న తర్వాత నేనైతే ఇక్కడ బాదం పప్పు అలాగే కర్బూజా విత్తనాలు అయితే తీసుకున్నాను, కలంగడ విత్తనాలు అయితే తీసుకున్నానండి. ఇవి రెండు ఇందులోకి అయితే వేసుకుందాం కప్స్లోకి. పప్పులు వేయడం వల్ల soan patti చాలా కలర్ఫుల్గా అలాగే బాగుంటుందండి. ఈ విధంగా వేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె అయితే పెట్టుకున్నానండి. అందులోకి మనం పావు కప్పు దాకా అయితే నెయ్యి అయితే వేసుకోవాలి. చూడండి, ఇక్కడ నెయ్యి అయితే వేస్తున్నాను. ఇదే కప్పుతో మనము నెయ్యి వేసుకున్నాం కాబట్టి ఇదే కప్పుతో అయితే పంచదార కూడా వేసుకుందామండి. కప్పు పంచదార అయితే వేసుకోవాలి. చూడండి, కప్పు పంచదార వేసుకొని బాగా కరిగించుకోవాలండి. ఈ షుగర్ సిరప్ అనేది మనకు బ్రౌన్ కలర్ వచ్చే వరకు కలుపుతూనే ఉండాలండి ఈ షుగర్ సిరప్. చూడండి, షుగర్ అయితే కరగడం అయితే స్టార్ట్ అయింది. కలర్ కూడా చేంజ్ అయింది మనకు. చూడండి, నెయ్యి అయితే మనకు సపరేట్ అవుతుంది. ఇంకా చక్కెర ఒకటే కొద్దిగా కరగాలన్నమాట. మనకు బాగా కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా కలుపుతూనే ఉండాలి. చూద్దామండి ఎలా వస్తుందో. ఇంకా మనకు రానివైతే యూట్యూబే నేర్పిస్తుంది కాబట్టి మనం ఏం తినాలన్నా ఏం కావాలన్నా ఇంకా యూట్యూబ్లో సెర్చ్ చేస్తే వచ్చేస్తుంది అనమాట. మనం చేసుకోవడమే వంట. నేనైతే చాలా రోజుల నుంచి అనుకుంటున్నానండి ఈ soan patti చేయాలని. ఇంకా ఇప్పటికైతే టైం అయితే కుదిరిందండి, ఈరోజైతే చేస్తున్నా. చూడండి, ఇంకా ఒక 2 నిమిషాలు అయితే బాగా కరిగిపోతే మనము కలిపి పెట్టుకున్న మైదా పిండి పాల పొడి అయితే వేసుకోవాలండి. చక్కెర అనేది మనకు ఎక్కడ ఉండకూడదు, బాగా మెల్ట్ అయిపోవాలి చక్కెర. చూడండి, ఈ స్టేజ్ వస్తే మనకు చాలండి. చూడండి, షుగర్ కూడా బాగా బ్రౌన్ కలర్ అయితే వచ్చింది కదండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి మనము. చూడండి, కలిపి పెట్టుకున్న పౌడర్ అయితే వేసేసుకుందాం మనం. ఇంకా ఇందులోనే మనం మొత్తం కలుపుకోవాలి.
చూడండి, ఇలా అయినాక ఇంకా కప్స్లోకి అయితే వేసుకుందామండి. తొందర తొందరగా చేసేసేయాలి ప్రాసెస్ అయితే, మళ్ళీ ఆరిపోతే రాదనమాట. ఇలాగే అన్ని కప్స్లోకి అయితే పెట్టేసుకోవాలి.
ఎన్ని కప్స్ అయితే
ఎన్ని కప్స్ అయితే అన్ని. చూడండి, నాకు ఇన్ని కప్స్ అయితే అయినాయి అనమాట. ఒక చిన్న బౌల్ 5 కప్స్ అయితే అయినాయి. కొద్దిగా చల్లారిన తర్వాత అయితే మనం తర్వాత చూసుకుందామండి, చూపిస్తా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే చల్లారినాయి. ఇంకా కప్స్ అయితే ఇలా కట్ అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా చేయితో చించినా కూడా ఈజీగా వచ్చేస్తుంది అనమాట మనకు. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చినాయో. చూస్తూనే నోరు ఊరుతుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా సూపర్ అంటే సూపర్ వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు రివ్యూ అయితే ఇస్తున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చినాయండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, టేస్ట్ అయితే చూసి చెప్తాను.
టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.